హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Viswa Mohana. ఇప్పుడు మనం చూడబోతున్నది ఇండియా పాకిస్తాన్ బార్డర్లో ఈవినింగ్ రిట్రీట్ ప్రోగ్రాం. ఈ రిట్రీట్ ప్రోగ్రాం చాలా బాగుంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. ప్రస్తుత గవర్నమెంట్ యొక్క మతతత్వ రాజకీయాల నుండి దేశాన్ని రక్షించడానికి దేశంలో ఉన్న వివిధ సంఘాల నాయకులు, మేధావులు, సంఘ సంస్కర్తలు, సామాజికవేత్తలు, ప్రొఫెసర్లు, ఇంటలెక్చువల్స్ అందరూ కలిసి భారత్ బచావో కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపులో భాగంగా ఢిల్లీలో సదస్సు నిర్వహించాలని నిర్ణయించడంతో ఆ సదస్సుకు హాజరు కావడానికి తెలంగాణ నుంచి మేధావులు, టీచర్లు, ప్రొఫెసర్లు, ఇంటలెక్చువల్లతో కలిసి నేను కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యాను. ఆ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ఎంతోమంది మేధావులు హాజరయ్యారు. పంజాబ్ నుంచి చాలామంది మేధావులు, అదేవిధంగా మణిపూర్ నుంచి కూడా చాలామంది వచ్చారు ఆ కార్యక్రమానికి. తెలంగాణ నుండి డాక్టర్ గోపీనాథ్, భారత్ బచావో ఉపాధ్యక్షులు, మరియు గాదె ఇన్నయ్య ఆ కార్యక్రమం యొక్క ముఖ్య బాధ్యతను తీసుకొని భారత్ బచావో సదస్సును నిర్వహించారు. ఇంకా ఈ కార్యక్రమంలో జాతీయ నాయకులు, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన మేధావులు ప్రస్తుత ప్రభుత్వం ద్వారా ఎదుర్కొంటున్న సమస్యలను గురించి చర్చించారు. ఈ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ఎలా తీసుకుంటుందో, అదేవిధంగా మతతత్వ రాజకీయాలు ఎలా చేస్తుందో ఆ సమావేశంలో ఎంతోమంది మేధావులు విశ్లేషించారు. 2 రోజుల భారత్ బచావో సదస్సు ముగిసిన తర్వాత మేము మాతో పాటు వచ్చిన మా ప్రొఫెసర్లు, రిటైర్డ్ టీచర్లు, మా వరంగల్ నుంచి వచ్చిన వారందరం కలిసి మొదటగా హరిద్వార్, అక్కడి నుంచి రిషికేష్, రిషికేష్ నుంచి అమృత్సర్, అమృత్సర్ నుంచి వాగా పాకిస్తాన్ బార్డర్కు వెళ్ళాము. మొదటగా హరిద్వార్లో వన్ నైట్ స్టే చేసిన తర్వాత ఎర్లీ మార్నింగ్ లేవగానే గంగా నదిలో ఉన్న చల్లటి మంచు వాటర్లో స్నానం చేసి చుట్టుపక్కల ఉన్న హరిద్వార్ అందాలను చూశాము. ఇంకా చాలా ప్లేసులను తిరిగి ఎంజాయ్ చేశాం. చాలా రోజులు అవుతుండడంతో నేను చాలా విషయాలు మర్చిపోయాను, చెప్పలేకపోతున్నాను. తరువాత హరిద్వార్ నుండి రిషికేష్కి వెళ్ళాం. రిషికేష్లో చాలా మంచి లొకేషన్లు ఉన్నాయి. అక్కడ బైక్ కిరాయికి తీసుకొని సన్న సన్న లొకేషన్లలో తిరిగాము. చాలా బాగా ఎంజాయ్ చేశాం. రిషికేష్ నుండి అమృత్సర్కి నైట్ 12 గంటలకు రీచ్ అయ్యాం. తర్వాత ఆ నైట్ స్టే చేసి ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యి అమృత్సర్లోని గోల్డెన్ టెంపుల్ని విజిట్ చేశాం. గోల్డెన్ టెంపుల్ ఎన్నో మధుర అనుభూతులను మిగిల్చింది. ఆ కట్టడం ఎంత అద్భుతంగా ఉందో వర్ణనాతీతంగా ఉంది. తర్వాత అక్కడ నుండి పాకిస్తాన్ బార్డర్ వాగా చేరుకున్నాం. తర్వాత సాయంత్రం ఫ్లాగ్ రిట్రీట్ ప్రోగ్రామ్ని చూసి ఎంజాయ్ చేశాం. ఆ ప్రోగ్రామ్ వీడియో చూడండి.